Great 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 leader. నీకు కేవలం వంద రూపాయలు ఇవ్వడమే తెలుసు. Pawan Kalyan గారు కోట్ల రూపాయల ఇన్కమ్ ఉంది ఆయనకి. ఆయనకు ఒక సినిమా యాక్ట్ చేసే చాలు కొన్ని కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. అవి వదులుకున్నాడు ఆయన.
మహేష్ బాబు మహేష్ బాబు తెలుసా?
కోట్ల రూపాయలు వదిలేసుకొని రాజకీయ రంగంలో వచ్చి రాజకీయాల్లో సేవ చేస్తున్నాడు.
మహేష్ బాబు తెలుసా? యాభై కోట్లు ఆ బాబాయ్ ఒక్క పిక్చర్కు యాభై కోట్లు.
అటువంటి గొప్ప లీడర్ ఆయన. ఆయన ఎంతో గొప్ప సిద్ధాంతాలు ఉన్నాయి.
ఏనా బొంగుల సిద్ధాంతాలు కాదు.
నిజంగా సేవ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చినటువంటి ఆయన Pawan Kalyan.
మా నాన్న బిడ్డ తెంకపోతే వచ్చి వీకిండు.
ఎస్.
ఆయన సిద్ధాంతాలు కూడా గొప్ప గొప్ప సిద్ధాంతాలు ఉన్నాయి. ఏవో వంద రూపాయల టికెట్ కూడా చూసి అవసరం. ఇప్పుడు ఆయన పోయి సినిమాలకు వెళ్ళినా క్యూ ఉన్నారు జనం, క్యూలో నిర్మాతలు ఉన్నారు.
ఆ! హ్మ్.
గొప్పగా సినిమాలు తీయగలడు.
ఆ!
కానీ ఆయన తన ప్రజలకు ఏదో చేయాలి, తెలుగు ప్రజలకు చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
దీనికోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు.
ఆ!
దాదాపు దశాబ్ద కాలం నుంచి కూడా ఆయన ఈ పార్టీ పెట్టి కానీ తన అన్నగారి నుంచి కూడా ఎంతో గైడెన్స్ తీసుకొని ఆయన పోరాడుతున్నాడు. ఆయనకి ఏం అవసరం? హ్యాపీగా ఇంట్లో ఆయన పడుకున్నా కానీ కొన్ని తరాల సరిపడా ఆస్తుంది.
హ్మ్.
కానీ ఆయన ఎందుకు ఈ సిద్ధాంతాల కోసము ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో Pawan Kalyan గారు వస్తున్నారు.
హ్మ్.
కాబట్టి మనందరూ కూడా Pawan Kalyan గారిని సపోర్ట్ చేయాలి. ఆయన
సార్ deputy CM అది Nara Lokesh గారు కరెక్టా, Pawan Kalyan గారు కరెక్టా?
ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు?
Pawan Kalyan గారు కరెక్ట్ అండి.
ఆ!
కావాలంటే చాలా మంది అనేటువంటి పొరపాటు విషయం ఏంటంటే Pawan Kalyan గారిని తీసివేసి లోకేష్ గారిని పెట్టాలనేటువంటి తీవ్రంగా ఖండిస్తున్నాము. కావాలంటే ఆయన కూడా deputy CM చేసుకోండి.
హ్మ్.
ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటారు, పోయిందేం లేదు కదా.
హ్మ్.
అసలు deputy CM పదవి రాజ్యాంగంలో లేదు.
హ్మ్.
కానీ వీరు deputy CM పదవి పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. ఎందుకంటే Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని ఎంతో ఆదరించారు.
హ్మ్.
ఆయన జైల్లో ఉన్నప్పుడు Pawan Kalyan గారు వెళ్ళి కలిశారు.
రోడ్ల మీద పడుకున్నాడు.
అంత
రోడ్ల మీద పడుకున్నాడు. ప హ్మ్.
రోడ్డు మీద పడుకున్నాడు, ఎంతో నిరసన కార్యక్రమాలు చేశాడు.
హ్మ్.
ఆయనకి ఏం అవసరం? ఒక గొప్ప లీడర్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈయన వెళ్ళాడు.
సార్ తెలుగుదేశం నాయకులు మన Nara Lokesh పీఎం కూడా చేయాలని చెప్పేసి ఈరోజు మీటింగ్లో మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమని చేయాలని
పీఎం
ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి మోడీ చేయాలని.
గంటా శ్రీనివాసరావు.
హ్మ్.
వాళ్ళు అంటారు. వాళ్ళదేం పోయింది, పీఎం కాకపోతే అమెరికా ప్రెసిడెంట్ కూడా చేసుకునేవ్వండి,
హ్మ్.
అంటే ప ప పవన్ కళ్యాణ్‌కి
అమెరికా ప్రెసిడెంట్ కూడా కావాలని అంటారు.
ఆగాగు.
రాజకీయ అనుభవం లేదని అంటున్నారు కదా కొంతమంది.
రాజకీయ అనుభవం కాదండి, ఆయనలో ఉన్నటువంటి సిద్ధాంతాలు. ఆయన ఇప్పుడు అంతకుముందు పెద్ద ఎన్టీఆర్ గారు వచ్చారు, ఆయన కొన్ని సిద్ధాంతాలు, కొన్ని ఐడియాలజీ ఉంది. ఆ ఐడియాలజీ ఇంప్లిమెంట్ చేసి ఆయన కొంత విప్లవం తీసుకురావడం జరిగింది. అలాగే Pawan Kalyan గారు కూడా ఒక చేగువేరా అటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి ఆయనలో. ప్రజల్లో ఒక విప్లవం తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం ఆయనతో ఉంది. ఆయన ఖచ్చితంగా Pawan Kalyan గారు కాబోయే సీఎం పవన్ కళ్యాణేనండి.
సీఎం అవుతారండి? ఎలా అవుతారండి? చంద్రబాబు ఉన్నప్పుడు సీఎం ఎలా అవుతారు?
అవునండి, చంద్రబాబు గారు వయసు రీత్యా కూడా ఆయన కొంత వెనక్కి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఒక ఎవరో వేరే సీట్ త్యాగం చేస్తే ఎమ్మెల్యే అయ్యాడు. నెక్స్ట్ సీఎం అవ్వాలంటే ఎవరు సీట్ త్యాగం చేయాలంటారు?
కాదండి, చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇవాళ రేపు అవుతారు అనట్లేదండి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది.
చెయ్యి పెట్టకురా అయ్యా! నడుము మీద చెయ్యి పెట్టకు.
భవిష్యత్తులో కూడా ఆయన వయసు రీత్యా కూడా తను తప్పుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా బీజేపీ సపోర్ట్ ఉంది,
గీత గీతలు అయితాయి. గొడవలు అయితాయి.
అంటే Pawan Kalyan ఎవరో ఒకరు తప్పుకుంటేనే సీఎం అయ్యే అవకాశం ఉంది, ఎమ్మెల్యే అయ్యే అవకాశం, సొంతంగా అయ్యే అవకాశం లేదంటారు.
స్వచ్ఛందంగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తన వారసుడిగా కూడా బాలకృష్ణ గారిని అనౌన్స్ చేశారు. ఇది చాలా మంది తెలుసో తెలియదో, మర్చిపోయారో కూడా తెలియదు. వాస్తవంగా బాలకృష్ణ గారిని తన తర్వాత చీఫ్ మినిస్టర్ అని కూడా ఎన్టీ రామారావు గారు అనౌన్స్ చేశారు. కానీ బాలకృష్ణ గారు తప్పుకున్నారు.
తప్పుకొని చంద్రబాబు నాయుడు గారిని చీఫ్ మినిస్టర్ చేయడం జరిగింది.
Pawan Kalyan ఇప్పుడు మంచి పరిపాలిస్తున్నాడుగా, మీకు ఎలా అనిపిస్తుంది? దేవుడా లేకుంటే ఏమన్నా?
ఖచ్చితంగా అండి, ఆయన సిద్ధాంతాలు చాలా బాగున్నాయి. ఆయన కూడా
మీకు నచ్చిన సిద్ధాంతం ఒకటి చెప్పండి. ఆయన అదొక
సిద్ధాంతాలు ఉన్నాయండి. ఆయన ఒక చోట స్మగ్లింగ్ జరిగింది, బియ్యం స్మగ్లింగ్ జరిగింది.
ఉమ్.
ఆయన ఇంట్లో కూర్చోలా, వెళ్ళిపోయి అక్కడికి పోయి అటాక్ చేశాడు, వాళ్ళని క్లోజ్ చేయించాడు ఆ యొక్క యొక్క స్మగ్లింగ్ని.
ఉమ్. ఉమ్.
అదే పని లోకేష్ గారు చేయలేకపోయారు కదా, ఇంకొకళ్ళు చేయలేకపోయారు కదా. మరి ఆయనే చేశారంటే ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ కాబట్టి ఆయన చేయగలరు. పవర్ స్టార్ నిజంగా పవర్ స్టారే, అందుకనే ఆయన ఉన్నటువంటి సిద్ధాంతాల ప్రకారం చేశాడు.
అంటే ఇప్పుడు తిరుపతిలో ఇష్యూ జరిగింది కదా, తిరుపతిలో ఇష్యూ జరిగింది కదా, ఆ తొక్కిసలాటలో చ- అది చనిపోవడం జరిగినప్పుడు Pawan Kalyan మీడియా ముందు వచ్చి ప్రజలకు సారీ చెప్పడం మీకు ఎలా అనిపించింది?
చనిపోయారు ఖచ్చితంగా, అదే అతని గొప్పతనానికి అదే నిదర్శనం.
ఉమ్.
ఎందుకంటే అతను సారీ చెప్పాల్సినటువంటి అవసరం అతనికి లేదు,
కాలరకు
ఉమ్.
కానీ కూడా అక్కడ జరిగినటువంటిది నిజంగా ఘోరమే.
పెట్టేవలసింది అదే అంటున్నాను.
మైక్ కిందకి బ్రో బ్రో మైక్ కింద.
అసలు అక్కడ అక్కడ ఉన్నటువంటి రాజకీయ కారణాల వల్లే అక్కడ అక్కడ జరిగిన రాజకీయాల కారణాల వల్ల తొక్కిసలాట జరిగిందండి.
ఉమ్.
ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక దర్శనం కోసం వచ్చి నలుగురు చనిపోయారనేటువంటిది తీవ్రంగా దుఃఖించగలసిన విషయం అది.
ఉమ్.
ఇది గత ప్రభుత్వం పొరపాటు వల్ల జరిగింది. ఆ టోకెన్ సిస్టమ్ అనేది అంతకుముందు లేదు, వాళ్ళు జగన్ గారు పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల కూడా అక్కడ సరైనటువంటి సెక్యూరిటీ లేకుండా చేయటం వల్ల జరిగింది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది కదా, మార్చలేకపోయారు అప్పటి నుంచి అలాగే కంటిన్యూ చేశారా?
ఉమ్.
ఏవి
ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది కదా, మార్చలేదు అప్పటి నుంచి టీడీపీ, ఎందుకని?
అప్పటి నుంచి మార్చలేదండి, మార్చలేదు. అది వాళ్ళ దృష్టికి పోలేదు, ఇప్పుడు దృష్టికి వెళ్ళింది,
చనిపోయి ఎవరైనా చని
ఇప్పుడు మారుస్తారు.
చనిపోయాక దృష్టికి వెళ్ళింది.
అంటే పది మంది చనిపోతే కానీ దృష్టికి వెళ్ళదు వాళ్ళకి.
వెళ్ళలేదు, వెళ్ళలేదు.
ఏ యవ్వ.
అది
ఇప్పుడు ఈ సారీ చెప్పడం అనేది కూడా Pawan Kalyan గారు నేను సారీ చెప్పాలి, ఆ తితిదే చైర్మన్ కూడా సారీ చెప్పాలనేసి ఈ ఇష్యూని పక్కదారి పట్టించే విధంగా కూడా ఆయన చేశాడు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
పక్కదారి పట్టించడం కాదండి, అది ఆయన గొప్పతనం. మనం జాగ్రత్తగా గమనిస్తే మన స్వాతంత్రం వచ్చిన స్టార్టింగ్లో ఒక రైల్వే యాక్సిడెంట్ జరిగింది.
ఉమ్. ఉమ్.
ఎక్కడో ఒక మారుమూల ఒక రైలు యాక్సిడెంట్ అయ్యి పట్టాలు తప్పిందండి.
లాగ్ అయిపోతుంది మీరు బాగా.
అప్పుడు రైల్వే మినిస్టర్ గారు రిజైన్ చేశారు, సెంట్రల్ రైల్వే మినిస్టర్. ఆయనకు అవసరం ఏంటి?
అప్పుడు Pawan Kalyan చేయించారు అనుకోవచ్చా?
అన్ అటువంటి గొప్ప విలువలు ఉండే ఒకప్పుడు. ఆ విలువలు దాదాపు స్వాతంత్రం వచ్చిన మొదట్లో ఉన్నాయని చదువుకున్నాం. మళ్ళీ Pawan Kalyan గారి దగ్గర చూస్తున్నాం మనం.
అంటే Pawan Kalyan గారి దగ్గర ఇంకో దూకుడు కూడా ఉంది. ఇప్పుడు తితిదే ఇష్యూ కూడా ఉంది
ఎలా వచ్చాను మేడం మీరు కూడా ఎలా వచ్చాను?
ఎవరిది
నా దగ్గర.
చెప్పండి
ఆ, ఆ, చెప్పండి
అడగండి, అడగండి.
లేదు పర్లేదు పర్లేదు.
మైక్. ఆ.
కాదండి, ఇప్పుడు నా తితిదే ఇష్యూ ఉంది. అది ఆ ఇష్యూ అనేది లడ్డు ఇష్యూ ఏదైతే ఉందో అప్పుడు కూడా నిజా నిజాలు తెలియకుండా వాళ్ళని అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి మోకాళ్ళ మీద ఎక్కడం అంటే దూకుడుతనం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కూడా ఆరుగురు ఏడుగురు చనిపోయారంటే అది ముందు జాగ్రత్తలు ఏమాత్రం తీసుకోకుండా మీరు సారీ చెప్పండి నేను సారీ చెప్తా సరిపోతుంది. ఇవన్నీ దూకుడు వ్యవహారాలు. ఈ సీజ్ the ship అనేది కూడా ఆయన ఆయనకు అనవసరం, అది ఆయన పరిధిలో లేదది.
అనవసరం ఎలాగ అవుతుంది?
ఆయన కాదండి, ఆయన పరిధిలో అది ఆల్రెడీ ఇష్యూ, అది
అనవసరం ఎలా అవుతుంది? స్మగ్లింగ్ చేస్తుంటే ఊరుకోవాలా? అనవసరమైన విషయం అది.
అన్న కొంచెం వెనక్కు ఫుల్ ఫ్రేమ్ పెడతాం.
ఆల్రెడీ ఇష్యూ జరిగిందండి.
కేజీ రూపాయి బియ్యము వాళ్ళు తీసుకెళ్ళి వెయ్యి కోట్లకు అమ్ముకుంటే ఊరుకోవాలా?
లేదండి, అది ఆల్రెడీ అది ఆల్రెడీ ఇష్యూ ఇంకొకరి దగ్గరికి వెళ్ళింది, అది సాల్వ్ అయిపోయిన తర్వాత ఈయన చెప్పారు అన్నారు.
ఎవరు చేశారు? ఏమైంది? సాల్వ్ సాల్వ్ అవ్వలేదు, సాల్వ్ అవ్వలేదు.
అన్నా అన్నా ఇంటర్నేషనల్ షిప్ని ఒక రాజకీయ నాయకుడు సీజ్ చేసే అధికారం ఉంటుంది అసలు తెలుసా పవన్ కళ్యాణ్కి?
ఎవరికి?
అది ఏమీ తెలియకుండా జస్ట్ బిల్డప్ కోసం చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇంటర్నేషనల్ షిప్ని ఒక రాజకీయ నాయకుడు సీజ్ చేయవచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చు.
ఏం తెలుస్తుంది?
ఆయన ఆదేశిస్తాడు, ఆయన పోయి చేయడు. స్మగ్లింగ్ జరుగుతుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా అధికారం ఉంది, అదంతా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది.
సీజ్ అన్నాడు, పొద్దున్న లేచి అది వేరే వేరే కంట్రీలో పోయి తేలింది. మరి నలభై వేల మంది కిడ్నాప్ అయ్యారు అన్నారు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు Pawan Kalyan? ఇప్పుడు ఏం మాట్లాడుతుండే, ఏడ మాట్లాడుతున్నాడు?
ఖచ్చితంగా మాట్లాడతారండి. ఆయన చీఫ్ మినిస్టర్ అయితే మాట్లాడేవాడు,
అదే ఇదే
ఆ లేకపోతే మాట్లాడ్డా అండి?
చీఫ్ మినిస్టర్ అయితే ఆయన అన్నీ చేస్తాడు, అన్నీ చేస్తాడు ఆయన
లేకపోతే మాట్లాడ్డా అంటే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అయితేనే ఇవన్నీ అవుతాయి అంటున్నారు మీరు.
ప్రతి విషయం కూడా.
నలభై వేల మంది అదృశ్యమయ్యారు అన్నాడు కదా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
అవును
అంత సిన్సియర్, అంత మంచి నాయకుడు అయితే ఎప్పుడు మాట్లాడతాడు?
మాట్లాడతారు అన్నీ కూడా
ఇంకా
ఎంతమందిని తీసుకొచ్చారు?
step by step స్టెప్ బై స్టెప్ మాట్లాడతారు ఆయన.
ఎంతమందిని తీసుకొచ్చాడు?
అందుకనే కూడా లాస్ట్ టైము హోమ్ మినిస్టర్ అడగడం జరిగింది.
అలా చెప్పే జగన్ని
బహుశా హోమ్ మినిస్టర్
నిన్న
తొక్కేశారు
అయితే ఈ పాటు చేసేవాడేమో.
నిన్న నారాయణలో ఒక అమ్మాయి చనిపోయింది.
ఎక్కడ
దాని నారాయణ కాలేజీలో ఒక అమ్మాయి చనిపోతే వాళ్ళ పేరెంట్స్ Pawan Kalyan దగ్గరకు పోతే దాని గురించి ఏం స్పందించుండ మీరు నాకు చెప్పండి.
ఏ నారాయణ కాలేజ్ జరిగింది?
ఆంధ్రలో.
ఆంధ్ర నారాయణ కాలేజీలో.
నా నారాయణ ఎవరో తెలుసా మీకు?
తెలుసు.
అలా పిల్లలు ఎందుకు చచ్చిపోతారు తెలుసా ఆ కాలేజీలో? చచ్చిపోతే నిన్న పేరెంట్స్ Pawan Kalyan దగ్గరకు పోతే ఏం చేయాలి ఇప్పుడు, చచ్చిపోయింది కదా, చచ్చిపోయిన అమ్మాయిని తీసుకొస్తామా అన్నాడు Pawan Kalyan. ఇది కరెక్టేనా ఆన్సర్?
మీరు చూసారా అది?
ఇదే చూడు, నువ్వు న్యూస్
మీరు చూసారా?
ఇప్పుడు ఇక్కడ జరిగిన
చూస్తావా అసలు?
ఖచ్చితంగా ఆత్మహత్య జరిగినప్పుడు ఖచ్చితంగా ఆత్మహత్య జరిగినప్పుడు తీవ్రంగా ఖండిస్తారు.
విషయాలన్నీ
అందుకల కారణాలు తెలుస్తాయి. ఒక నారాయణ కాలేజ్ అంటే అందరూ తక్కువ అంచనా వేసేంత కాలేజ్ కాదు అది. అది రాష్ట్ర స్థాయి, అందులో ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎంతోమంది కేర్ టేకర్స్ ఉంటారు. ఒక చోట ఆత్మహత్య జరిగిందంటే అది కేవలం కాలేజీ వాళ్ళ జరిగిందంటే కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్ని డిపార్ట్మెంట్ ఉంటాయి తెలుసు నారాయణ కాలేజీలో. It's a corporate college.
ఇప్పుడు మహిళల మీద అంత గౌరవం ఉన్న వ్యక్తి ఈ ఉమ్మడి
కొన్ని వేలు లక్షల జీతం ఇచ్చి వాళ్ళ దగ్గర కేర్ టేకర్స్ ఉన్నారు, ఎంతో జాగ్రత్తలు తీసుకుంటారు.
బ్రదర్ Pawan Kalyan ఇంత మహిళల మీద ఇంత సిన్సియర్గా ఇంత మంచిగా ఉంటాడు అంటారు కదా, కూటమి వచ్చినప్పుడు అమ్మాయిల మీద ఇంత దారుణాలు రేపులు జరుగుతున్నాయి ఎందుకని
ఒకళ్ళు ఆత్మహత్య చేసుకున్నారంటే మీరు అలా ఎలా తీసుకుంటారు? అవును, ఎక్కడ?
ఆంధ్రప్రదేశ్లో?
అవును, పాత వాళ్ళు పాత వాళ్ళు వాళ్ళ మీద చెడు ప్రచారం చేయడం చేసి ఉండొచ్చు, ఖచ్చితంగా అవుతాయి.
ఎందుకు? ఇదే నీకు నాలెడ్జ్ లేదు బ్రో, నీకు బేసిక్ నాలెడ్జ్ నీకు నీకు అసలు న్యూ న్యూస్ అవగాహన లేదు.
కావ కావాలని మీరు Pawan Kalyan గారిని డిఫెండ్ చేయడం చేస్తే చేసేదేం లేదు. ఆయన ఇప్పుడే కదా వచ్చింది. ఆయన లాస్ట్ టైం అడిగారు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వండి. హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆయన చేసేవాడు.
హోమ్ మినిస్టరా?
హోంమంత్రి
హోమ్ మినిస్టర్ పదవి Pawan Kalyan గారికి ఇస్తే అన్నీ చేస్తాడు.
ఇప్పుడు Pawan Kalyan గారు
చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
అధికారం ఉండాలి, అధికారం ఉండాలి.
Pawan Kalyan పదవి ఉంటేనే చేయక్కర్లేదు.
మొన్న ఆయన ఏదో మాట్లాడాడు.
హోమ్ మినిస్టర్ పెద్దోడా, deputy CM పెద్దోడా?
అవును, ఏది
హోమ్ మినిస్టర్ పెద్దోడా, deputy CM పెద్దోడా?
డిపార్ట్మెంట్ పరంగా తీసుకుంటే హోమ్ మినిస్టర్కి అధికారం ఉంటుంది. డిప్యూటీ మిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేటువంటిది అసలు రాజ్యాంగంలో లేదు. అది ఓన్లీ ఆనరబుల్ అంతే, ఒక గౌరవమైన పదవి మాత్రమే, కానీ అంత అధికారం ఉండదు. పోలీసుల మీద హోమ్ మినిస్టర్కే ఉంటుంది అధికారం. అది వాస్తవం తెలుసుకోవాలి మీరు.
మరి సెన్సర్షిప్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారు మరి?
deputy సీఎం ఏముండదు
ఇప్పుడు Pawan Kalyan చూశారు కదా, వైసీపీ పరిపాలనలో ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు, అమ్మాయి
అవును అవును అవును
నలభై వేలు అన్నాడు.
నలభై వేల ముప్పై వేలు అన్నారు కదా, అంతమంది అదృశ్య జగన్ మో మోసం చేసే అమ్మాయిలను కిడ్నాప్ చేశాడు అన్నాడు.
నలభై వేల మంది అదృశ్యం జగన్ దగ్గరుండి చేసిండు అన్నాడు.
అవును,
మరి ఎంతమంది అమ్మాయిలను Pawan Kalyan గారు వస్తే తీసుకొస్తామని ఏ రోజు అంటే ఎంతమంది తీసుకొచ్చారు ఇప్పటి వరకు?
దాని గురించి ఒక్కరుగానే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిండా?
అంటే ఆరు నెలల్లో ఎంతమంది తీసుకొచ్చారని ఆయన ప్రశ్నిస్తాడు. దానికి మీ సమాధానం ఏంటి?
తప్పకుండా అండి. ఆయనకు గనక హోమ్ మినిస్టర్ పదవి వస్తే ఆయన ఖచ్చితంగా తీసుకొస్తాడు.
Thank you sir. ఇక.
Thank you thank you.